Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
ఈరోజు అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం అజయపురం గ్రామంలో ఆగస్టు పదిహేను సందర్భంగా, స్వాతంత్ర సందర్భంగా ఈరోజు ఇక్కడ స్వాతంత్ర జెండా పట్టుకొని మా గిరిజన గ్రామాలని ఐదవ షెడ్యూల్లో చేర్చాలని ఎప్పటి నుంచో మేము గిరిజన సంఘాలుగా మేము అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాము. కానీ వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా చేరుస్తామని చెప్పి తీర్మానాలు చేసి వెళ్ళిపోవడమే తప్ప ఈ గిరిజన గ్రామాలన్నీ ఐదవ షెడ్యూల్లో ఇప్పటికీ కూడా చేర్చలేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదవ ఈ రోజు స్వాతంత్ర దినోత్సవాలు ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాయి. కానీ ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ ప్రభుత్వాలు ఈ రోజు ఈ నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలన్నీ కూడా ఐదవ షెడ్యూల్లో చేర్చాలని, గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు, చట్టాలు, భూబదలాయింపు చట్టాలు ఇవన్నీ కూడా వర్తింప చేయాలని చెప్పేసి ఎన్నో కాలం ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికీ కూడా ఈ గ్రామాలనేవి ఐదవ షెడ్యూల్లో చేర్చకుండా, గిరిజన గ్రామాలకి రోడ్లు వేయకుండా, గిరిజన గ్రామాలకి మంచినీరు సౌకర్యాలు కల్పించకుండా, గిరిజన గ్రామాలకి కరెంటు సదుపాయాలు కల్పించకుండా, గిరిజన గ్రామాలన్నింటికి కూడా మౌలిక విద్య, వైద్యం సదుపాయాలు కల్పించకుండా తాత్సారం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు స్పందించి ఈ నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలు ఏ అయితే ఉన్నాయో ఈ గ్రామాలన్నింటినీ కూడా ఐదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ఈ రోజు స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.